ఏడుస్తూ మొత్తానికి అభిమానులు అడిగే ప్రశ్నకు నిఖిల్ పైన క్లారిటీ ఇచ్చేసింది Kavya. నిఖిల్ Kavya జంట కోసం ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఈ జంటకంటూ సెపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఉంది. కానీ అనే పేరుతో వీరిద్దరూ బుల్లితెరపై చేసిన హవా అంతా ఇంతా కాదని చెప్పుకోవాలి. ఇక నిఖిల్ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళేటప్పుడు తాను సింగిల్ అని చెప్పడంతో అందరూ అభిమానుల హార్ట్ బ్రేక్ అయ్యింది. ఇక దీంతో వీరిద్దరూ బ్రేకప్ తీసుకున్నారు అనే విషయాలు బయటకు వచ్చాయి. నిఖిల్ అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు బయటికి వెళ్ళగానే కావ్యను కలుస్తానంటూ తెలియజేశాడు. కానీ బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా కలిసినట్టు కానీ మాట్లాడినట్టు కానీ అటువంటి ప్రయత్నాలు చేసినట్టు కానీ తెలియలేదు. అయితే ఇప్పటి వరకు అభిమానులు అదే ప్రశ్నలతో ఉంటే ఈ ప్రశ్న ఒక షో ద్వారా శ్రీముఖి కావ్యను ఇండైరెక్ట్గా ప్రశ్నించడంతో ఇక నెటిజన్లు కొంతమంది Kavya శ్రీముఖి పైన మండిపడుతూ ఉంటే మరికొంతమంది శ్రీముఖి అడిగిన ప్రశ్న కరెక్టే అంటూ శ్రీముఖిని సపోర్ట్ చేస్తున్నారు. ఇంతకీ శ్రీముఖి ఆ షోలో కావ్యను అడిగిన ప్రశ్న విషయానికి వస్తే, కొంతమంది నీతో బయటకు వచ్చిన తర్వాత ప్రయత్నిస్తామని, నీ ప్రేమ కోసం అల్లాడుతామంటూ ఎన్నో చెప్పారు కదా, ఇప్పటి వరకు కలిసిన దాఖలాలే కనిపించలేదు అని ప్రశ్నించేసరికి Kavya ముఖంలో చాలా బాధ అయితే క్లియర్గా కనిపించింది. అయితే ఇక Kavya ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులను చేసినా సరే ఆ పోస్టుల కింద ఎన్నో కామెంట్స్ అయితే నిఖిల్ కోసమే వస్తున్నాయి. అక్క నిఖిల్కి ఒక్క ఛాన్స్ ఇవ్వు, నిఖిల్ ప్రేమ ఏంటో నిరూపించుకుంటాడు అంటూ ఎన్నో కామెంట్స్ రావడంతో ఇక అదే ప్రశ్న శ్రీముఖి కూడా ఆ షోలో కావ్యను అడగడం జరిగింది. అయితే ఈ మధ్య బుల్లితెరపై అనేక షోస్కి కావ్యకు మంచి ఇన్విటేషన్ వస్తుందనే చెప్పాలి. ఇక నిఖిల్ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళినప్పటి నుంచి, వీరి బ్రేకప్ బయటికి వచ్చినప్పటి నుంచి కూడా కావ్యకు బుల్లితెరపై అనేక అవకాశాలు రావడంతో ఎన్నో షోస్, ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తుంది. ఈవెంట్స్లో నిఖిల్కి సంబంధించిన ప్రశ్నలు ఇండైరెక్ట్గా ఎదురవుతున్నాయి. అయితే అదే ఇండైరెక్ట్గా నిఖిల్ పైన Kavya కూడా క్లారిటీ ఇచ్చింది. ఒక్క ఛాన్స్ మరి ఇస్తావా ఆ వ్యక్తి నీ దగ్గరికి వచ్చి అడిగితే అంటూ శ్రీముఖి అడిగిన ప్రశ్నకు గాను Kavya ఇక నమ్మకం లేదు అని, ప్రేమ అనేది నమ్మకం పైన బేస్ అయి ఉంటుంది అంటూ తెలియచేసింది. అయితే ఆ నమ్మకం ఒక్కసారి కోల్పోయిన తర్వాత మళ్ళీ రాదు, ప్రేమంటే ప్రేమే, అది ట్రస్ట్, ఇలాంటివన్నీ నేను నమ్మను అంటూ Kavya తేల్చి చెప్పింది. ఇప్పటి వరకు అభిమానులు నిఖిల్ వెళ్ళి కావ్యతో మాట్లాడితే ఖచ్చితంగా Kavya ఓకే చెప్తుంది అని ఎదురు చూసారే కానీ ఇప్పుడు నిఖిల్ పైన Kavya చెప్పిన ఈ వ్యాఖ్యలు వింటే మాత్రం నిఖిల్ Kavya కలిసే అవకాశాలే లేవు అంటూ నెటిజన్లు ఫిక్స్ అవుతున్నారు. అయితే Kavya దగ్గరకు నిఖిల్ ఒక్కసారి వెళ్ళి ప్రయత్నిస్తే ఖచ్చితంగా కలుస్తాడని కామెంట్స్ అయితే చాలా వరకు వస్తున్నాయి. మరి అభిమానులు కోరుకున్నట్టు నిఖిల్ ఒక్కసారి కావ్యతో మాట్లాడే ప్రయత్నం చేస్తాడా అంటూ ఎదురు చూస్తున్నారు. కానీ నిఖిల్ దగ్గర నుండి ఎటువంటి అప్డేట్ లేకపోవడంతో ఇక జనాలు Kavya నిఖిల్ మరి కలిసే అవకాశం లేదు అంటూ కొంతమంది ఫిక్స్ అవుతున్నారు. కానీ ఇప్పటికీ కూడా అభిమానులు మాత్రం వీరిద్దరూ కలవాలని, మళ్ళీ కలిసి షోస్లో, ఈవెంట్స్లో, అలానే సీరియల్స్లో కలిసి నటించాలని ఎదురు చూస్తున్నారు. కానీ Kavya మాత్రం తన బిజీ లైఫ్లో మంచిగా ఈవెంట్స్ అలానే షోస్లో పార్టిసిపేట్ చేస్తూ కెరియర్ పైన ఫోకస్ చేస్తున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. ఇతర సెలబ్రిటీస్తో కలిసి డ్యాన్స్ స్టెప్స్ వేస్తూ అందరినీ అలరిస్తుంది. ఈ మధ్య ఇస్మార్ట్ జోడీ, ఆదివారం పరివార్ షో, అలానే సుడిగాలి సుధీర్కి సంబంధించిన షోస్లో కూడా Kavya కనిపిస్తూ సందడి చేస్తూ డ్యాన్స్ స్టెప్స్తో అదరగొడుతుంది. అలానే సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుందని చెప్పాలి Kavya.
Kavya ఆ మధ్య చేసిన రవికృష్ణతో డాన్స్ పెర్ఫార్మెన్స్ కానీ ఇతర సెలబ్రిటీస్తో చేసిన డాన్స్ పెర్ఫార్మెన్స్ కాస్త హాట్ లుక్స్తో వెళ్లడంతో ఇక నెటిజన్ల మధ్య కామెంట్స్ కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది కావ్యకు. మరి కావ్య నిఖిల్ కలుస్తారని అనుకుంటున్నారా?